హాయ్ అండి, hello, welcome to Sakhi Fashion. Please subscribe and support చేయండి. మాది హోల్సేల్ షాపు. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి హోల్సేల్ అయితే ఇస్తాము. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాము. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. శ్రావణ మాసం వచ్చేసింది కదా, క్రేప్ మీద క్రష్ ఐటమ్ చూపిస్తున్నాను. ఓన్లీ 600 మాత్రమే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్స్ చూడాలి అనుకుంటే సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఏదో చూసేద్దాం. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. శారీ అంతా మనకి ఇక్కత్ డిజైన్ లోనే బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ కలర్ లో sari and bottle green colour combination లో బార్డర్ అయితే ఇక్కత్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా ఇక్కత్ డిజైన్ వచ్చేసిందండి, పోచంపల్లి డిజైన్. మనకి నెక్స్ట్ డిజైన్ కలంకారీ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఫుల్ కలంకారీ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే అన్నిటికీ సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలరే. మరి శారీ మొత్తం ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా లైట్ బేబీ పింక్ లోనే నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది. మనకి నెక్స్ట్ డిజైన్ బాందిని డిజైన్ అండి. బాందినిలోనే మనకి ఇక్కత్ బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి పళ్ళు ఇట్లా డిజైనర్ పళ్ళు వచ్చింది. అండ్ శారీ అంతా ఇలా బాందిని డిజైన్ లోనే ఫుల్ క్రష్ ఐటమ్ లో ఇక్కత్ బార్డర్ వచ్చేసిందండి. కలర్స్ డిజైన్స్ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. ఎలా నచ్చితే అలా కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. మనకి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫస్ట్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ లో కలర్స్ ఇస్తాను. మళ్ళీ మనకి నెక్స్ట్ డిజైన్ ఇక్కత్ డిజైన్ అండి. పోచంపల్లి వచ్చేసింది మొత్తం ఫ్లవర్ డిజైన్ అండ్ బార్డర్ లో వచ్చేసి ఇక్కత్ అండి. చాలా బాగుందండి. అన్నిటికీ బ్లౌజ్ అయితే ఇలా సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. బార్డర్ అయితే ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అలానే సెల్ఫ్ టైప్ లోనే మనకి pink colour combination, border green ఉంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ అలా బ్లౌజెస్ వస్తాయి. మంచి క్రష్ ఐటమ్ అండి. క్రేప్ అండి ఇది. మంచి హ్యాండ్లూమ్ టైప్ లోనే క్రేప్ క్లాత్ లో వచ్చేసి క్రష్ వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ శారీస్ కూడా ఫుల్ స్టిచ్చింగ్ చేయిస్తున్నారండి. మనకి అన్నిట్లో ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నాను. మనకు చూపించిన డిజైన్ లోనే కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. మంచి లేటెస్ట్ వెరైటీస్ అండి. మంచి క్రేప్లోనే క్రష్ ఐటమ్ అండి. నచ్చినవి నచ్చినట్లు ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ 600 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి డిజైన్స్ వచ్చేసి. హాఫ్ శారీస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు. మంచి ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా హోల్సేల్ ఇస్తాము. మీరు బల్క్గా ఆర్డర్ చేసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చినన్ని కొరియర్ చేస్తాము.
Only 600 free shipping. మనకి లేజర్, షిఫాన్ అలాంటి క్వాలిటీస్ అయితే తక్కువలో వస్తాయి. ఇది క్రేప్ కాబట్టి మనకి 600 పడుతుందండి. క్వాలిటీ మాత్రం ఆలోచించే పని లేదు, మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇక క్రేప్ అంటే మీకు అందరికీ తెలిసిందే, ఖరాబ్ కాదు క్లాత్. మనం ఎలా వాష్ చేసినా క్లాత్ అయితే ఖరాబ్ కాదు. క్రేప్ అయితే మనకి ముడత రావడం, ఖరాబ్ కావడం అలా ఏం ఉండదండి. మనకి మంచి ట్రెండింగ్ క్రష్ ఐటమ్ అండి. ఓన్లీ 600 free shipping. మా సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఎవరికైనా యూస్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మనకి ఆఫర్స్, శ్రావణ మాసం ఆఫర్స్ చాలానే పెట్టాము. 1000కి 5, 1000కి 2 పట్టు శారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. పైతానీ శారీస్, బెనారస్ శారీస్, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కోసం పట్టు శారీస్ కడతారు కదా, అవి కూడా స్పెషల్గా ఆఫర్స్ ఉన్నాయి. 3000వి 1500, 5000వి 2000, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఉన్నాయి. అన్ని ఆఫర్ శారీస్ చూడాలి అన్నా, అన్ని కలెక్షన్స్ చూడాలి అన్నా Sakhi fashion YouTube channel link open చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సేవ్ అండ్ లైక్ చేసుకోండి. చూసారు కదా, మంచి క్రష్ ఐటమ్ అండి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. హాఫ్ శారీస్కి కానీ శారీస్కి కానీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా, బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. నచ్చినవి నచ్చినట్లు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డిజైన్స్ చూడాలి అనుకుంటే LPT market first ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 136, BVK opposite అండి, చింతల్కుంట దగ్గరలో. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్. ఈ క్రష్ ఐటమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. క్రేప్ క్లాత్లో మంచి ikat design, bandhani design, Pochampally design, ఇంత మంచి వెరైటీస్ అయితే వచ్చాయండి. ఓన్లీ 600. నచ్చినవి ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ 2 డేస్లో మీకు డెలివరీ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. 600 free shipping.
ఈ కలెక్షన్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. డిఫరెంట్ వెరైటీస్ అండి. హాఫ్ శారీస్కి అయితే మంచిగా స్టిచ్ చేసుకోవచ్చండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఫిష్ కటింగ్ లుక్ వస్తుందండి. సేమ్ మనకి క్రష్ శారీస్ కదా, మనకి ఫిష్ కటింగ్ సేమ్ లుక్ వైజ్ అయితే అలా ఉంటుంది. మనకు మొత్తం శారీ అంతా క్రషే వచ్చేసింది. మనం స్టిచ్ చేసుకుంటే మొత్తం ఫిష్ కట్ లాగానే ఉంటుంది. హాఫ్ శారీస్ కుట్టించుకోవాలనుకుంటే ఓన్లీ 600 కదా, స్టిచ్ చేయించుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం చున్నీ కూడా సపరేట్ తీసుకునే అవసరం లేదండి. మనకి 3.5 మీటర్స్ హాఫ్ శారీకి పోతుంది. చున్నీ 2.5 తీసేస్తే ఇందులోనే సెట్ అవుతుంది. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసారు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.